ఈ కార్యక్రమంలో పాల్గొన్న పత్రికా మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. గన్పూర్ నియోజకవర్గ ప్రజలు కేసీఆర్ గారికి అన్యాయం చేయలే ఉన్న వాస్తవం చెప్పాలంటే మా పాలకుర్తులే కూర్చోవాలి, ఇప్పుడు తెలిసి వచ్చింది. పాలకుర్తులే ఇక దయన్న ఊకే ఈయనేనా 7 సార్లు గెలిచిండు, ఒక్కసారి మార్పు తీసుకొద్దామని అనుకున్నారు. అదే కాదు, 7 సార్లు గెలిచిండు, ఈయనకు ఒక్కసారి మళ్ళా వేరే వాళ్ళు వస్తే ఎట్లుంటుందో అని వాళ్ళు చూసారు. జనం కూడా తప్పులేదు, వేసి వేసి ఉన్నాం, కొత్త వాళ్ళు వస్తే ఇంకేం చేస్తారో అని ఆశపడ్డారు. ఆ పక్క రేవంత్ రెడ్డి బోకస్ మాటలు కూడా ఇంకా నమ్మిర్రు. కేసీఆర్ ఇచ్చిండు 2000, వాళ్ళు వస్తే 4000 ఇస్తారట. వద్దు వద్దు. మన కళ్యాణ లక్ష్మి ఇచ్చింది మర్చిపోయింది, తులం తులం బంగారం గుద్దు గుద్దు. మహిళలకు 2500, అబ్బా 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 అనుకున్నారు. మనం గ్రామ పంచాయతీ చేసి అన్ని బాగు చేసినా కనబడలేదు. రైతు బంధు ఏ రాష్ట్రంలో ఇచ్చిందానే మర్చిపోయింది. ఇవన్నీ జనగంలో పాపం గణపూర్ వాళ్ళు గుర్తించుకున్నారు. మా పాలకుర్తోళ్ళు కొద్దిగా ఎక్కువ ఆశ పోయింది, అది వస్తే ఇంకేమొస్తుందో అని. రేవంత్ రెడ్డి ఒక బ్రోకర్. నాకు రేవంత్ రెడ్డి గురించి నాకు మొత్తం తెలుసు, నాయముడే తిరిగేది, మీరు అప్పుడు చూసి తక్కువ మాయమైంది. మేమందరం 15 మంది ఎమ్మెల్యేలు స్పీకర్ దగ్గర పోయి తెలంగాణ కోసం రాజీనామా చేద్దామని మేము 15 మంది పోయినాం. వీడు వెనక నిమ్మలంగా వస్తాడు, ఎందుకు అనుకున్నా, వద్దలే అనుకున్నా. మేము 15 మంది రిజైన్ చేస్తే 16 రేవంత్ రెడ్డి తప్పించుకొని అవతల పడ్డాడు రిజైన్ చేయకుండా. మేము 15 మంది రిజైన్ చేసినాం. ఎక్కడికి పోయినా ఇట్లా తప్పిస్తాడు. బాబ్లీ కోసం పోరాటం చేసి మీరు తన్నులు తింటానో జైలు పోతానో అవపడకుండానే కార్లు ఎక్కి అవతల పడ్డాడు. అంటే టైంకు మాయమవుతాడు. సోనియా గాంధీ ఆ వీడియో చూపెట్టిన లేదు, ఉన్నదా చూపెట్టాలి. సోనియా గాంధీ 1000 మందిని చంపిన బలిదేవత అన్నాడా లేదా? ఇప్పుడేమంటాడు సోనియా గాంధీ మొన్న వరంగల్కి వచ్చినప్పుడు అమ్మా అమ్మా అంటాడు, దేవత అంటాడు. చూపెట్టినా అనేది చూపెట్టు అన్న చూపెట్టాలి.
దేవత అని చెప్పి ఆమెకు బిరుదు ఇవ్వండి, అప్పుడు సరిగ్గా సరిపోతుంది. ఆమె నైజానికి ఆమె చేసిన నీచమైన పనులకు 1000 మందిని బలి తీసుకున్నందుకు ఈ పార్టీ వాళ్ళు చేసే పనులు కూడా తెలంగాణ ప్రజలకు కళ్ళగట్టినట్టుగా ఉంటది.
విన్నారా? బలిదేవత 1000 మంది నిన్న వరంగల్కి వచ్చేమన్నాడు.
అంటే ఎక్కడ మాటలు అక్కడనే. జనగాం గన్పూర్ బాగానే ఉంటది. మా పాలకుర్తోళ్ళు ఏం చేస్తారో చూడాలి, దుమ్ము లేపుతారు ఇంత. నువ్వంటే పల్లాన్న జనగాం అంటాడు, రాజయ్య గారు మా గన్పూర్ అంటాడు. మంది కూడా వాళ్ళే ఎక్కువ వచ్చిందంటారు బాబు, వాళ్ళే వచ్చిందానే. ఏ ఒక్కసారి ఆగులే. గన్పూర్ వాళ్ళు చేతి ఎత్తాలి, గన్పూర్ నియోజకవర్గం వాళ్ళు మొత్తం కొద్దిగా నయం. గన్పూర్ కాన్స్టిట్యున్సీ వెనుక ఉన్నారట, బయట ఉన్నారు, ఓటర్లు ఉన్నారు. రాజన్న చెప్తాడు. సరే, జనగాం నియోజకవర్గం చేతి ఎత్తండి. గన్పూర్ కంటే నయం, గన్పూర్ కంటే నయం. ఆగా మా పాలకుర్తి చూద్దాం. ఇక పాలకుర్తి వాళ్ళు వస్తున్నా, అందరు బాగానే వచ్చారు అన్న, అన్న అందరూ బాగానే వచ్చారు.